ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో నిన్నే అంటే నిన్న సండే ఫండే రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎనిమిది మంది అయితే ఎంట్రీ ఇచ్చారు. ఇంకా వాళ్ళెవరు చూసేద్దాం. టేస్టీ తేజ, హరితేజ, నైని, మెహబూబ్, గౌతమ్, ముక్క అవినాష్, గంగవ్వ, రోహిణి. ఇంకా వీళ్ళంతా అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఇచ్చారు. ఇంకా వీళ్ళందరూ దాదాపు అంటే అందరూ ప్రతి సీజన్ లో ఉన్నోళ్ళేను, కొత్త వాళ్ళు అయితే ఎవరైతే లేరు. ఇంకా హరితేజ కాడి నుంచి చూసుకుంటే హరితేజ సీజన్ వన్ లో స్టార్ట్ అయింది. హరితేజ నుంచి గంగ వరకు ఎనిమిది మంది ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు. ప్రతి ఒక్కరు అందరూ ఏదో ఒక సీజన్ లో ఆడిపోయిన వాళ్ళే. కానీ ఎవరైతే కప్పు గెలిచిన వాళ్ళు అయితే ఎవరు లేరు. వీళ్ళందరినీ మళ్ళీ తిప్పి తిప్పి మళ్ళీ తిరిగి తిరిగి ఎందుకు పెట్టాడో అర్థమైతే కావట్లేదు. ఏదో చాలా మంది అంటున్నారు ఏంటంటే ఎంటర్టైన్మెంట్ అని. ఇంకా కొంతమంది అంటే వాళ్ళు ఆ సీజన్ లో కప్పు సాధించలేకపోయారు, ఈ సీజన్ లో అయినా కప్పు కొడతారు అని చాలా మంది అంటున్నారు. కానీ ఏదో ఇంక చూడాలి మనం ముందు ముందు, ఎందుకంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే చాలా బాగున్నాం. కానీ ఏంటో ఇదైతే అర్థం కావట్లేదు, ఎందుకు పెట్టాడో మళ్ళీ తిప్పి తిప్పి. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు ఇచ్చారు లేదో మనోళ్ళు ఒక్కసారిగా డల్ అయిపోయారు లోపల ఉండేవాళ్ళు. ఏంటో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు రాగానే గేమ్స్ పెట్టారనమాట. అంటే ఇద్దరు ఇద్దరు ఇద్దరిని అంటే మొత్తం ఎయిట్ నెంబర్స్ అయితే ఒక్కొక్కరు ఇద్దరు ఇద్దరుగా లోపలికి వెళ్ళారు. ఆ లోపలికి వెళ్ళిన వాళ్ళతో గేమ్స్ పెట్టారు. పైగా సెలబ్రిటీలు తెచ్చి మరీ గేమ్స్ పెట్టారు. మన శ్రీ విష్ణుని, మన సుహాసిని, మన సుధీర్ బాబుని అందరిని ఇంకా వాళ్ళ కొత్త సినిమాలు వాళ్ళ ప్రమోషన్లు పెట్టి మరి వీళ్ళకు గేమ్స్ పెట్టారు. గేమ్స్ పెట్టిన ప్రతిసారి ఓడిపోతూ ఉన్నారు. ఆఖరికి గంగవ్వ చేతులు కూడా ఓడిపోయారు. అయ్యే బాబు, ఇది దారుణం అండి, దుష్టది ఇది. ఎందుకంటే ఒక ముసలమ్మ పాపం, ముసలమ్మతో కూడా వీళ్ళు గేమ్ ఆడలేకపోయారు. కాబట్టి ఇది ఏంటో ఇలా ఆడుతున్నారో ఇంకా ముందు ముందు చూద్దాం, వీళ్ళు ఉంటారో పోతారో. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు వచ్చారో లేదో రాగానే ఇరవై లక్షలు అయితే వాళ్ళు గెలిచేసుకున్నారు. ఇంకా వీళ్ళు మనోళ్ళు ఇంకా వాళ్ళని ఎప్పుడు డామినేట్ చేస్తారో, ఆ ఇరవై లక్షలు ఎప్పుడైతే లాగేసుకుంటారో ఇంకా వాళ్ళు లాక్కోవాలి ఇరవై లక్షలు, పైగా వీళ్ళు మళ్ళీ వాళ్ళని ఓడించాలి, పైగా వాళ్ళని నామినేట్ చేయాలి. ఇంకా నెక్స్ట్ వీక్ ఇంకా వాళ్ళందరూ నామినేట్లు పడేది. సరే ఇంకా చూద్దాం. ఇంకా నామినేషన్ టైమ్స్ కూడా ఇంక ఈ రోజు స్టార్ట్ అయింది. ఇంకా మనం చూస్తా ఉన్నాం ప్రోమోలో ఎక్కడ ఆగట్లేదు. అయ్యే బాబాయ్ రాగానే వరుస పెట్టేస్తారు అందరూ. ఇంక ఈ టేస్టీ తేజ అయితే పెద్ద పెద్దగా హరిచేస్తున్నాడు. ఇంకా హరితేజ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, యాక్టింగ్ చేస్తుంది, ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. ఇంకా టేస్టీ తేజ అయితే అతను తను తినడమే కాదు ఆట కూడా బాగానే ఆడతాడు. అయ్యే బాబాయ్ పెద్ద పెద్దగా ఆడతాడండి, బాగా చిరాకు వేస్తుంటది. ఎందుకంటే నేను సీజన్ వన్ నుంచి అందరం చూస్తూనే ఉన్నాను. కానీ అంటే ప్రతి ఒక్కరు ఈ బిగ్ బాస్ హౌస్ లో ఉన్న ప్రతి ఒక్కరు కాస్త చిరాకే అనమాట. అంటే వాళ్ళు ఏదో ఒక రకంగా ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళే. పైగా ప్రతి ఒక్కరు ఏంటంటే ఏదో ఒక వీక్నెస్ పాయింట్ వాళ్ళకి. ఇప్పుడు లాస్ట్ టైం మన గౌతమ్ కానీ, మన గౌతమ్ అయితే అబ్బా చిరాకు పుట్టించాడు. సార్ చూద్దాం ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ లో ఉన్న ఈ ఎయిట్ లో ఉన్న ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో ఉన్న వీళ్ళు కప్పు గెలుస్తారా లేదా మనోళ్లే తిరిగి వాళ్ళని ఓడించి వీళ్ళే కప్పు లాక్కుంటారు ఇంకా చూద్దాం. ఇంకా మన మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ సండే ఫండే రోజు నైనిక ఎలిమినేట్ అయిపోయింది. పైగా నైనిక ఎలిమినేట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ కొన్ని కొన్ని వీడియోలు కూడా నేను పెట్టాను, చూడండి, ఇదే ఛానల్లోనే ఉన్నాయి. ఈ సండే ఫండే రోజు నాగార్జున స్టార్ట్ చేయగానే ప్రోగ్రామ్ ఫస్ట్ ఎలిమినేషన్ లో ఉన్న ముగ్గురిని పైకి లేపాడు. ఇంకా లేపి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని సేవ్ చేశాడు. ఇంకా నైనిక అయితే ఎలిమినేట్ అయిపోయింది. నాగమణికంఠ చివరి వరకు వచ్చి మిస్ అయ్యాడు. ఎందుకంటే నాగమణికంఠ గేమ్ బాగానే ఆడుతున్నాడు కాబట్టి మనం అంతా ఓటేస్తున్నాం, ఇంకా అంతా తెలిసింది అది.
ఇంక ఈ సండే ఫండే రోజు ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళని ఇద్దరిద్దరిని లోపలికి పంపించడం, పంపించిన తర్వాత ఒక గేమ్ పెట్టడం, ఆ గేమ్ లో మనోళ్ళు ఓడిపోవడం, ఇంకా అంతా చిరాకే. వీళ్ళు మనోళ్ళందరూ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు వస్తారని చెప్పగానే రమ్మనండి, మేము పులులు సింహాలం వేటాడతాం, చించేస్తాం, పొడి చేస్తాం, చెండాడతాం అన్నారు. కానీ వీళ్ళు లోపల పోయారు లేదు, ఒకసారి సైలెంట్ అయిపోతారు. పైగా ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు ఫుల్ అబ్బా మామూలుగా అయితే లేరు, అబ్బా ఫుల్ కాక మీద ఉన్నారు, అంటే ఫుల్ ఫైర్ లో ఉన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే మనోళ్ళు కాస్త అంటే కొద్దిగా భయపడిపోతున్నారు వాళ్ళని చూసి. సరే చూద్దాం ఇంక ముందు ముందు వీళ్ళు బాగానే జోకులు వేసుకున్నారు. ఇంకా ఈ రోజు నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది ఇంకా ఆట. ఇంకా ఎందుకంటే నామినేషన్ టైమ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా నామినేషన్స్ కూడా అయిపోయినాయి. ఇంకా నైట్ వస్తుంది షో, అది నైట్ షో చూసి నేను మళ్ళీ చెప్తాను. అంటే ఆల్రెడీ తీసేసారనమాట ఇవన్నీ, ఇంకా తీసేసి నిదానంగా వదులుతున్నాడు అనమాట. ఈ లైవ్ వీడియో కూడా అబద్ధం, అసలు లైవ్ వీడియో కూడా ఎప్పుడు షూట్ చేస్తున్నాడు, ఎప్పుడు అవుతున్నాడు ఏం అర్థమే కావట్లేదు. ఎందుకంటే ఒక గంట టైంలో ఒకలా వస్తుంది, ఇంకో టైంలో ఇంకోలా వస్తుంది, ఏదైతే ఏమి క్లారిటీగా అర్థం కావట్లేదు. సరే ఏదైతే ఉంది, నేను లైవ్ చూస్తాను, ప్లస్ వీడియో చూస్తాను, ప్రోమో చూస్తాను, ఇంకా నేను కొత్త కొత్త అప్డేట్లు ఇస్తాను ఉంటాను. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళని లోపలికి పంపించేదే కాకుండా సెలబ్రిటీని కూడా పంపించాడు మన శ్రీ విష్ణుని. శ్రీ విష్ణుది స్వాగ్ సినిమా ప్రమోషన్ కూడా చేశాడు. ఇంకా అలాగే మన సుహాస్, మన సుహాస్ కూడా ఏదో జనక గనక అయితే సినిమా, అది కూడా ప్రమోషన్ చేశాడు. సుధీర్ బాబుని, శ్రేయస్ షిండేని కూడా లోపలికి పంపించాడు. పంపించి వాళ్ళ చేత కూడా గేమ్ ఆడించాడు, వాళ్ళ సినిమా కూడా ప్రమోషన్ చేశాడు. అదే మా నాన్న సూపర్ హీరో సినిమా. ఇంకా వీళ్ళంతా వచ్చి గేమ్స్ పెట్టేసి పోయారు, అందరికి ఆల్ the best చెప్పేసి పోయారు. వీళ్ళు ఏంటంటే మనోళ్ళు ఇంకా ఏందో భయపడిపోతున్నారు ఏందో, పైగా పేర్లు కూడా పెట్టాడు ఒరిజినల్ గ్యాంగ్స్ ఓజీ అంటే వీళ్ళు మనోళ్ళు, అంటే వీళ్ళు పాతోళ్ళు, ఇంకా కొత్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరో కాదు ఇంకా రాయల్స్ అనమాట. సరే ఇంక చూద్దాం ఇంక ముందు ముందు ఎలా అయితే ఆడుతుందో. ఇంకా మనం చూస్తానే ఉన్నాం. లైవ్ కూడా నేను చాలా సేపు చూసాను, అందరూ సరదాగా మాట్లాడుకున్నారు. ఇంకా గంగవ్వ ప్రోమోలు చూస్తాను. గంగవ్వ అయితే అబ్బా ఫుల్ కామెడీ ఇస్తుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తుంది. ఎందుకంటే గంగవ్వ రావడం వల్ల ఏమవుతుందంటే చూసే వాళ్ళకి ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా సెట్ అవుద్ది. గంగవ్వ బిగ్ బాస్ లో ఉన్నంత సేపు ఫ్యామిలీ అందరికి బాగా ఆకట్టుకుంటది. పైగా మనకు కూడా అంటే చూడడానికి చాలా బాగుంటది అనమాట. ఎందుకంటే మనందరికీ ఏంటంటే మనకు బామలు అంటే మనకు చాలా ఇష్టం, తాతయ్య బామ్మతో అవ్వతో ఆడుకోవడం మనకు చాలా ఇష్టం. కాబట్టి గంగ ఉన్నంత సేపు చాలా హ్యాపీగా ఉంటది, ఎంటర్టైన్మెంట్ కూడా చాలా బాగుంటది. ఇంకా మళ్ళీ బిగ్ బాస్ కి ఫుల్ పబ్లిసిటీ అవుతుంది, ఎందుకంటే గంగ ఉండడం వల్ల. ఎందుకంటే గంగ ఉండడం వల్ల ఏమవుతుందంటే అందరు ఫ్యామిలీ చూస్తారు, పైగా మనం కూడా చూస్తాం. ఎందుకంటే గంగ ఉన్న సేపు మన ఫ్యామిలీలో ఉన్న బామ్మనే మనం చూసినట్టు ఉంటది. కాబట్టి గంగ ఒకే ఆకట్టుకునే తనం అది బాగా ఉంటది. ఎందుకంటే గంగ గురించి ఇంక మనం చెప్పాల్సిన అవసరం లేదు. మన గంగ ఉన్న సేపు మనందరం చాలా హ్యాపీగా ఉంటది. కాబట్టి అందరం గంగవ్వ ఒకవేళ నామినేషన్ పడిందంటే మనం అంతా ఓటేద్దాం, గంగవ్వకి ఫుల్ సపోర్ట్ చేద్దాం. గంగవ్వ ఫైనల్ కప్పు కొట్టలేకపోవచ్చు, కానీ గంగవ్వ ఉన్న సేపు ఏంటంటే చూడటానికి బాగుంటది, ఎంటర్టైన్మెంట్ గా బాగుంటది. సరే ఇంకా ఇంతటితో సండే ఫండే రోజు అయితే ఇంకా ఫినిష్ అయిపోయింది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు వెంటనే కామెంట్ చేయండి, నేను వాటిని క్లియర్ చేస్తాను.